ఏంటి? మరొకసారి చెప్పు.
ఎదురింటోళ్ళు కారు తీసుకున్నారండి, మనం కూడా కారు తీసుకుందాము.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంది వ్యవహారం. ఎప్పటికీ కూడా పులిని చూసి నక్క వాతలు పెట్టుకోకూడదు. మంచమున్నంత వరకే కాళ్ళు చాపుకోవడం నేర్చుకోవాలి మనం. తప్పకుండా కారు తీసుకుందాం, కానీ దేవుడు మనకిచ్చినప్పుడు ఇచ్చేంత వరకు ఓపిక కలిగి ఉండాలి మనం. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట ఉంది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అంట. ఆ దైవభక్తి చేస్తూ ఉంటే దేవుడు మనకి ఏమి ఇవ్వాలో అవన్నీ ఇస్తూ తన మహిమ కోసం వాడుకుంటూ ఉంటాడు. అంతేకాకుండా ఈ లోకానికి మనం ఏమీ తీసుకుని రాలేదు, ఈ లోకము నుండి మనం ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి తృప్తి కలిగి ఉందము అని అపోస్తులు చెప్తున్నారు. అంటే అర్థం ఏంటి? మనకున్నంతట్లో, దేవుడు మనకిచ్చినంతట్లో హ్యాపీగా, సంతోషంగా, బ్రహ్మాండంగా బ్రతకడం నేర్చుకోవాలి తప్ప ఒకరిని చూసి మనం పోల్చుకొని ఎప్పటికీ కూడా బ్రతకూడదు.